దేవరకొండ పట్టణంలోని గాంధీ బజార్కు చెందిన చొల్లోటి భాస్కరాచారి గత నలభై ఐదు సంవత్సరాలుగా స్వర్ణకారుల సంఘం బీసీ సంక్షేమ సంఘం ఛత్రపతి శివాజీ వివిధ సామాజిక ఉద్యమంలో సాంస్కృతిక ఉద్యమాల్లో ముందుండి అనేక రకాల పదవులు చేస్తూ ప్రజలే నా ఊపిరి అని నిత్యం ప్రజల కోసం ప్రజా ఉద్యమంలో పాల్గొని నిత్యం సమాజ సేవ చేసినందుకు గాను గుర్తింపు బహుజన సాహిత్య అకాడమీ జాతీయ చైర్మన్ నల్ల రాధాకృష్ణ మరియు నల్గొండ జిల్లా సెలెక్టెడ్ కమిటీ జిల్లా చైర్మన్ డాక్టర్ చింతపల్లి శ్రీనివాస్ గౌడ్ అవార్డును ఎన్నిక చేశారు ఎన్నిక చేసినందుకు తెలిపారు సాహిత్య అకాడమీ జాతీయ కార్యాలయంలో అందజేశారు ఈ సంవత్సరం జూన్ పదవ తేదీన మహారాష్ట్రలోని పూణేలో నిర్వహించే బహుజన రైటర్స్ నాలుగో సమావేశం సందర్భంగా మహాత్మా జ్యోతిబా బాపులే జాతీయ అవార్డును అందజేయనున్నట్లు తెలిపారు వెస్టర్న్ ఇండియాలోనే ఈ కాన్ఫరెన్స్ లో మహారాష్ట్ర మధ్యప్రదేశ్ గుజరాత్ రాజస్థాన్ గోవా రాష్ట్రాల నుంచి సుమారు ఐదు వందల మంది హాజరవుతారని తెలిపారు బహుజన అకాడమీ వారికి కృతజ్ఞతలు తెలిపారు తనపై నమ్మకం అవార్డు సెలెక్ట్ చేసినందుకు సేవ చేస్తానని చొల్లటి భాస్కరాచార్య తెలిపారు పెద్దలు చొల్లి భాస్కరాచార్య గారు వారు విద్యార్థుల నుంచి సమాజానికి సేవ ఒక గొప్ప లక్ష్యంతో వారు ఎదిగినటువంటి వ్యక్తులు మరి అదేవిధంగా అనేక సామాజిక ఉద్యమాల్లో కార్యక్రమాలు నిర్వహిస్తూ మరీ ముఖ్యంగా మహాత్మా జ్యోతిబా ఫులే ఆశయాలకు అనుగుణంగా ఈ సమాజం కోసం పనిచేస్తున్న వ్యక్తిగా బహుజన సాహిత్య అకాడమీ నేషనల్ కమిటీ వారు వారిని గుర్తించి మహాత్మా జ్యోతిబా ఫులే నేషనల్ అవార్డుకు వారిని సెలక్షన్ చేయడం జరిగింది ఈ యొక్క సెలక్షన్ లెటర్ను హైదరాబాద్లోని బహుజన సాహిత్య అకాడమీ జాతీయ కార్యాలయం ఇవ్వగా ఈ యొక్క అవార్డును జూన్ పదవ తారీఖున మహారాష్ట్రలోని పుణెని నిర్వహించబోయే బహుజన్ రైటర్స్ వెస్టర్న్ ఇండియా కాన్ఫరెన్స్లో కాన్ఫరెన్స్లో వారికి అవార్డును ప్రధానం వారిని ఈ అవార్డుకు రికమెండ్ బట్టి అవార్డు సెలెక్షన్ కమిటీ మెంబర్ డాక్టర్ చింతపల్లి శ్రీనివాస్ గౌడ్ గారిని అభినందిస్తూ బహుజన సాహిత్య అకాడమీ నేషనల్ కమిటీ తరఫున భాస్కర్చార్య గారికి శుభాకాంక్షలు తెలియజేస్తాను కొంచెం ఆ